Hi friends, welcome back to my channel Siri Adhya creations. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో కళ్యాణ్ బయట నిల్చొని బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి అప్పు వస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు ఈ టైంలో పడుకోకుండా అనేసి అడుగుతుంది. రేపు వరలక్ష్మి వ్రతానికి నానమ్మ వాళ్ళు రమ్మన్నారు కదా, అక్కడికి వెళ్తే ఎలా అని ఆలోచిస్తున్నా అనేసి అంటాడు కళ్యాణ్. అప్పుడు అప్పు అంటుంది, ఎందుకు భయపడుతున్నావు అనేసి అడుగుతుంది. అక్కడికి వెళ్తే వాళ్ళందరూ కావాలని ఏదో ఒకలాగా గొడవ చేస్తూనే ఉంటారు. అప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నా, నీ కోపం గురించి నాకు తెలుసు కదా, వాళ్ళు ఏమీ అనకుండా మాత్రం ఉండరు అనేసి అంటాడు కళ్యాణ్. అక్కడ మా అమ్మ నిన్ను ఏమన్నా నువ్వు తననేమన్నా నాకే బాధ కదా అనేసి అంటాడు. నువ్వేం టెన్షన్ పడకురా బాయ్, నేను ఎవరిని ఏమీ అనను, వాళ్ళు ఏమన్నా మాటలు అన్నా అన్నా కూడా నేను సైలెంట్గానే ఉంటాను అని మాటిస్తుంది కళ్యాణ్కి. అలా వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది. కావ్య చాలా హడావిడిగా అన్ని పనులు చేస్తూనే ఉంటుంది. అక్కడికి ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు వస్తారు. కావ్య చేసే పనులు చూసుకుంటా ఇందిరాదేవి ఇలా అంటుంది, ఏదైనా పండుగ అయినా ఏదైనా వ్రతాలైనా చెప్తే కావ్య మాత్రం హడావిడి చేస్తుంది, ఆ పనిలోనే మునిగిపోతుంది అనేసి అంటుంది ఇందిరాదేవి. అవునత్తయ్య, చాలా బాగా చేస్తుంది, అలా చేస్తేనే కదా పనులన్నీ కంప్లీట్ అవుతాయి అనేసి అంటుంది అపర్ణ. నేను పెళ్ళైన కొత్తలో నేను కూడా చేశాను కదా అత్తయ్య అనేసి అంటుంది. అప్పుడు ఇందిరాదేవి ఇలా అంటుంది, ఏంటి నువ్వు కావ్యతో పోల్చుకుంటున్నావా అపర్ణ అనేసి అంటుంది. అమ్మో, నేను తనతో పోల్చుకోగలనా, తనకున్న ఓపిక సహనం నాకు లేదు అనేసి అంటుంది అపర్ణ. ఇది మాత్రం నిజం అనేసి అంటుంది ఇందిర. ఇవన్నీ బయట నిల్చొని ధాన్యలక్ష్మి చూస్తూనే ఉంటుంది. బయట రుద్రాణి ఇలా అంటుంది, కావ్య చేసే పనులు చూసుకుంటూ వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేసి అంటుంది రుద్రాణి. కానివ్వు, ఇప్పుడు వాళ్ళ చెల్లె వస్తుంది కదా, జరిగే అవమానం గురించి తెలియక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటున్నారు అనేసి అంటుంది. అది పక్కన పెట్టు, ఇప్పుడు నువ్వు పిలిచావా ముత్తైదులని, ఇంకా ఎక్కడ వాళ్ళు ఇంకా రాలేదు కదా అనేసి అంటుంది. అప్పు వాళ్ళకన్నా ముందే రావాలి వాళ్ళు అని చెప్తుంది ధాన్యలక్ష్మి. వాళ్ళు ఇప్పటికే వచ్చేస్తుంటారు వచ్చేస్తుంటారు అగో వస్తున్నారు అని చెప్తుంది ధాన్యలక్ష్మికి. అపర్ణ అపర్ణ వల్ల అత్తయ్య చూసి వీళ్ళని ఎవరు పిలిచారు, వీళ్ళని మేము పిలవలేదు కదా అనేసి అనుకుంటారు. ధాన్యలక్ష్మి కనుక పిలవచ్చు అనేసి అంటుంది ఇందిర. అపర్ణ వీళ్ళు వస్తే ఎలా, మన వరకే చేసుకుందామని అనుకున్నాం కదా అనేసి అంటుంది అపర్ణ. అప్పుడు ఇందిర ఇలా అంటుంది, వాళ్ళు వస్తే ఏం ప్రాబ్లంలే, వాళ్ళకి వాయినాలు ఇచ్చేసి భోజనం పెట్టేసి పంపించేద్దాం అనేసి అంటుంది అపర్ణ వాళ్ళ అత్తయ్య. నువ్వు వెళ్ళి భోజనాల పని చూడు అని అపర్ణకి చెప్తుంది. రాజ్ కిందికి వస్తాడు. వాళ్ళ నానమ్మని పిలుస్తాడు. నానమ్మ కళ్యాణ్ అప్పు వాళ్ళు వస్తున్నారా అనేసి అడుగుతాడు. అప్పుడు ఇందిర ఇలా అంటుంది, ఏంటి నువ్వు పిలిచావా అనేసి అంటుంది రాజు వాళ్ళ నానమ్మ. అదేంటి నానమ్మ మీరు వెళ్ళి పిలిచారు కదా అనేసి అంటాడు. మరి మేము వెళ్ళి పిలిచాక రాకుండా ఉంటారా, వస్తున్నారు అనేసి చెప్తాడు. మరి అదేదో డైరెక్ట్ చెప్పచ్చు కదా నానమ్మ అనేసి అంటాడు రాజ్. అప్పుడు ఇందిర ఇలా అంటుంది, ఇప్పటికీ ఎన్నిసార్లు అడిగావురా, ఇప్పటికీ టెన్ టైమ్స్ అడిగావు, ఎన్నిసార్లు చెప్పాలి ఒకే విషయాన్ని అనేసి కోప్పడుతుంది. వస్తున్నారా, రానివ్వు, ఈ కావ్య పొగరు అణుగుతుంది అనేసి అంటాడు రాజ్. మధ్యలో కావ్యం చేసిందిరా అనేసి అంటుంది ఇందిర. ఆ కావ్యకి వాళ్ళు రావాలని లేదు నానమ్మ అనేసి అంటాడు. నీవెందుకు ఇంతేనా నువ్వు నీ భార్యను అర్థం చేసుకుంది అనేసి అంటుంది ఇందిర. లేదు నానమ్మ, తను తనకు ఇష్టం లేదు అనేసి చెప్తాడు. నీకే నువ్వే అర్థం చేసుకోవట్లేదురా, నువ్వు తనని అర్థం చేసుకుంటే నువ్వు ఆ బూత్ బంగ్లాకి ఎందుకు తీసుకెళ్తావు అనేసి అంటుంది రాజ్ వాళ్ళ నానమ్మ. ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు నానమ్మ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే అంతలోనే అప్పు కళ్యాణ్ వాళ్ళు వస్తారు. అప్పుడు ఇందిర అప్పు కళ్యాణ్ వాళ్ళు వచ్చేసారు అనేసి అంటుంది. అందరూ చాలా హ్యాపీగా అప్పు కళ్యాణ్ని రిసీవ్ చేసుకోవడానికి అక్కడికి వెళ్తారు.
వాళ్ళు ఇంటి గడప ముందుకి రావడంతోనే ఇందిర ఆగండి అనేసి అంటుంది. ఇందిర ధాన్యలక్ష్మికి ఇలా చెప్తుంది, వెళ్ళి నీ కొడుకు కోడలికి హారతి ఇవ్వు అనేసి చెప్తుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఏంటి నేను నా కొడుకు నా కొడుక్కి హారతి ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు అత్తయ్య, కాకపోతే మీరందరూ ఎత్తేసినట్టు నా కోడలు అనేసి తనకి హారతి నేను ఇవ్వను అనేసి చెప్తుంది ధాన్యలక్ష్మి.
వరలక్ష్మి వ్రతం అని తెలిసినా కూడా ఈ మేడం ఎలా వచ్చిందో చూడు, కనీసం శారీ కట్టుకొని రావాలని కూడా తెలియదా, ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చింది అనేసి ధాన్యలక్ష్మి అప్పుని అవమానిస్తుంది.
అప్పు
కళ్యాణ్ వాళ్ళు చూస్తూనే ఉంటారు ధాన్యలక్ష్మి అంటుంటే. అప్పుడు రాజు కూడా అనుకుంటా ఇదేంది ఇలా జరుగుతుంది అనేసి. అప్పుడు రుద్రాని ఇలా అంటుంది, ఏంటి నీకు శారీ కట్టుకొని రావాలని తెలియదా, ఏంటి ఆ అవతారం, నువ్వు హారతి ఇస్తే కనీసం బొట్టైనా పెట్టుకుంటావా, పబ్బుకు వెళ్ళినట్టు వచ్చావేంటి అనేసి అవమానిస్తుంది రుద్రాని అప్పుని.
అక్కడికి వచ్చిన ముత్తైదులు కూడా మేము వరలక్ష్మి వ్రతానికి రమ్మంటే ఇంటికి కొత్త కోడలు వస్తుంది కదా చూద్దాం అనేసి వచ్చాము, ఈమెను చూస్తే ఇలా ఉంది, కనీసం సారీ కట్టుకోవాలని కూడా తెలియదా, నగలు వేసుకొని ఎంత లక్ష్మీదేవిలా రావాలి, కాకపోతే ఈమె ఏంటి ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చింది, ఏమైనా వేరే దేశం నుంచి వచ్చిందా, ఇక్కడే కదా అనేసి అవమానిస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళంతా. ఇక వేరే వేరే వ్యక్తి కూడా ఇలా అంటుంది, ఏంటి ధాన్యలక్ష్మి మీ కొడుకు ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు, మీకు వేరే అమ్మాయే దొరకలేదా అనేసి అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ధాన్యలక్ష్మి రుద్రాని. అప్పుడు ఇదంతా గమనిస్తూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ ఇలా అంటాడు, ఇప్పుడు మీకు సంతోషమా అమ్మ, నీకు కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు వెళ్ళి సంబరాలు చేసుకోపోండి, సాంప్రదాయంగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి అనేసి కళ్యాణ్ వాళ్ళ మమ్మీని అంటూ ఉంటాడు. నువ్వు వీళ్ళు ఇలా అవమానిస్తారని మీకు అర్థం కావాలనే నేను ఇక్కడ దాకా వచ్చాను అన్నయ్య, ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు రానంటున్నానో, ఇంటికి వచ్చి మా బీ బీదవారి గదికి వచ్చి పిలిచినందుకు నానమ్మని తాతయ్యను అవమానించకూడదని ఇక్కడి వరకు వచ్చాము. కాకపోతే నేను మనస్ఫూర్తిగా రాలేదు అనేసి చెప్తాడు కళ్యాణ్. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, ఇది నీ ఇల్లేరా అనేసి. నా నేను మనస్ఫూర్తిగా రాలేదన్నయ్య, నానమ్మ తాత తాతయ్య వాళ్ళని అవమానించు వాళ్ళని మాట పోగొట్టొద్దని నేను ఇక్కడి వరకు వచ్చాను. కాకపోతే నాకు రావాలని లేదు, అమ్మ వాళ్ళు ఇలా చేస్తారని తెలుసు. మా మమ్ అమ్మకి అత్తయ్య తోడయ్యింది, అగ్నికి ఆద్యం పోసినట్టు వీళ్ళు ఇలానే రెచ్చిపోతారు, వీళ్ళు ఇలానే అవమానిస్తూ ఉంటారు, నేను ఇక వెళ్ళిపోతాను అనేసి చెప్తాడు కళ్యాణ్.
అప్పుడు అపర్ణ కూడా ఇలా అంటుంది, ఇక్కడ మీ మమ్మీ మీ అత్తయ్యే కాకుండా నీకు ఇక్కడ పెద్దమ్మ కూడా ఉందిరా, అలాగే ఇక్కడ మేమందరమే ఉన్నాం, మీ నాన్న కూడా ఉన్నాడు, నీకోసం ఎంతగానో ఎదురు చూసే మీ నాన్న కూడా ఉన్నాడు అనేసి చెప్తుంది అపర్ణ. అప్పుడు ప్రకాశం ఇలా అంటాడు, నువ్వు వస్తున్నావంటే నాకు చాలా సంతోషం వేసిందిరా, నువ్వు వస్తున్నావంటే నేను అసలు నమ్మలేదు, నువ్వు వచ్చేసరికి నా ఆనందానికి అవధులు లేవురా, నేను అన్నీ మర్చిపోయే నేను ఇప్పుడు కనుక నువ్వు వెళ్ళిపోతే ఈ బాధ మాత్రం నేను ఎన్నటికీ మర్చిపోలేనురా అనేసి చెప్తాడు ప్రకాశం. అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, నేను ఇక్కడికి రాను అన్నాను కానీ మీరు నా నా ఇంటికి రాకు అని చెప్పలేదు కదా, మీకు ఇష్టం ఉన్నప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి చూసి రావచ్చు అనేసి కళ్యాణ్ చెప్తాడు.
కళ్యాణ్ అప్పు ఇద్దరు వెళ్తుంటే రాజ్ ఆగమన్నా కూడా ఆగడు. అప్పుడు అప్పుడు కావ్య ఉండి ఆగండి అనేసి అంటుంది. అప్పుడు ఇద్దరు ఆగుతారు.
కావ్య ఇలా అంటుంది, వరలక్ష్మి వ్రతానికి వచ్చిన కొత్త కోడలు గౌరీదేవితో సమానం, అలాంటి అమ్మాయి లోపలికి అడుగు పెడితే లక్ష్మీదేవితో సమానం, కొత్త కోడలు వ్రతంలో కూర్చుంటే సరస్వతీదేవితో సమానం, ఇలా ముగ్గురు తల్లులు నీలోనే ఉన్నారు, ము అలా మాకు త్రిమూర్తులు ఒకటే రూపంలో వస్తున్నారు, ఇలాంటి వాళ్ళు వెనుకకు తిరిగిపోతే ఇంటికే అరిష్టం, ఎవరో ఏదో అన్నారని మీరు ఇక్కడి వరకు వచ్చి ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, ఇది మీకు ఆరంభమే కళ్యాణ్ గారు, మీరు ఒక గుహ మీరు బయటికి బయట ప్రపంచంలో అడుగు పెట్టారు అంటే మీకు ఇలాంటి మీ అమ్మ లాంటి వారు, అత్తయ్య లాంటి వారు ఎంతోమంది తగులుతూ ఉంటారు, వాళ్ళందరినీ మీరు దాటుకుంటూ వెళ్ళాలి, ఎవరి మాటలు పట్టించుకోవద్దు అనేసి చెప్తుంది కావ్య. వాళ్ళ అక్కకి చెప్తుంది హారతి తీసుకురాపో అనేసి.
కావ్య కళ్యాణ్తో ఇలా అంటుంది, ఇలాంటి వాళ్ళు మీకు ఎందరో తగులుతారు బాహ్య ప్రపంచంలో, అలాంటి వాళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళాలి, అలా అయితేనే మీ గెలుపు మీకు సొంతం అవుతుంది అనేసి కావ్య చెప్తుంది. స్వప్నకి హారతి తీసుకురమ్మని చెప్పి హారతి ఇస్తుంది వాళ్ళ ఇద్దరికి. అలా లోపలికి పిలుస్తుంది కావ్య.
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రకాశం కవి గారిని గట్టిగా హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
అపర్ణ అప్పుతో ఇలా అంటుంది, అప్పు నేను ఎప్పుడు నీతో మాట్లాడలేదు, నువ్వేం తప్పుగా అనుకోకు. ఇప్పుడు నా కోడలే నాకు ఎంతనో నువ్వు కూడా నాకు అంతే, నాతో ఫ్రీగా ఉండు. అలాగే ఇంట్లో కూడా ఇది నీ ఇల్లు, నువ్వు ఇంట్లో చాలా ఫ్రీగా తిరగొచ్చు, ఏం ఎక్కడా భయపడకు అనేసి చెప్తుంది అపర్ణ అప్పుకి.
రాజ్ కావ్యతో ఇలా అంటాడు, చూసావా కళ్యాణ్ వచ్చేసాడు అనేసి అంటాడు. అప్పుడు
అప్పుడు కావ్య రాజ్తో ఇలా అంటుంది, పిలిచింది అమ్మమ్మ వాళ్ళు, లోపలికి రమ్మంది నేను, అలాంటప్పుడు మీ గొప్పదనం ఏముందండి అనేసి అంటుంది. ఎలాగైనా క్రెడిట్ అంతా నువ్వే తీసుకోవాలని చూస్తున్నా చూస్తావెందుకు అనేసి రాజ్ అంటాడు. అదంతా వింటున్న కళ్యాణ్ ఇలా అంటాడు, నన్ నేను కా వదిన పిలిస్తేనే వచ్చా అన్నయ్య అనేసి అంటాడు కళ్యాణ్. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, ఎంతైనా మీరిద్దరు ఒకటేలే అనేసి అంటాడు రాజ్. అపర్ణ స్వప్నకి చెప్తుంది, అప్పుని రెడీ చేసి తీసుకురా అనేసి. స్వప్న అప్పుని రెడీ చేద్దామని లోపలికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి రుద్రాణితో ఇలా అంటుంది, నేను గుమ్మం నుంచి అటే తరిమేద్దామని అనుకున్నా, కాకపోతే కావ్య చాలా తెలివిగా రప్పించేసింది వాళ్ళని అనేసి అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, అందరూ అప్పు సైడే ఉన్నారు కదా అనేసి అంటుంది. ఇప్పుడు చూడు వే అప్పుని ఎంత అవమానించి పంపిస్తానో, లేకపోతే నా పేరు ధాన్యలక్ష్మినే కాదు అనేసి అక్క నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అప్పు లోపలికి వెళ్ళాక ఇప్పుడు సారీ అవసరమా అక్క అనేసి అంటుంది. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, బయట ఎంత గొడవ జరిగిందో చూసావు కదా, ఇంకా సారీ ఎందుకు అంటున్నావేంటే, కొన్ని కొన్నిసార్లు తప్పదు కట్టుకోవాలి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా అనేసి చెప్తుంది. అంతలో కావ్య వస్తుంది. సారీ అవన్నీ తీసుకొచ్చి నువ్వు కరెక్ట్ చెప్పావక్క అని స్వప్నని అంటుంది. అప్పుడు అప్పుని బాగున్నావా అనేసి అడుగుతుంది. అప్పుడు అప్పు బాధపడుతూ ఇప్పుడు అడుగుతున్నావా అక్క అనేసి కావ్యని హగ్ చేసుకుంటుంది. అప్పుడు స్వప్న ఇలా అంటుంది,
అంతేలేవే, ఎంతైనా మీరిద్దరూ ఒకటి, సరే పట్టు అనేసి అంటుంది స్వప్న.
అప్పుడు అప్పు స్వప్నని అంటుంది, నువ్వు చాలా మారిపోయావు అక్క అనేసి. కొన్నిసార్లు గుర్రం ఆరు నెలలు సావాసం చేస్తే గాడిద అయిందట అనేసి అంటుంది. అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఏంటక్క నేను గాడిదనా అనేసి అంటే, లేదే నేను గుర్రాన్ని అని చెప్తున్నా అనేసి అంటుంది స్వప్న. అలా నవ్వుకుంటారు ముగ్గురు.
కావ్య బయట వచ్చి నిల్చుంటుంది. కళ్ళల్లోకి నీళ్ళు వస్తాయి. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో అప్పు అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటుంది. ఒకరిపైన కూల్ డ్రింక్ మొత్తం మీద పడిపోతుంది. వాళ్ళు నీకు కూల్ డ్రింక్స్ ఇవ్వడం కూడా తెలియదా? నీకు ఈ మాత్రం కూడా నేర్చుకోలేదా? మీ మమ్మీ నిన్ను ఊరు మీదికి వదిలేస్తే వదిలేస్తే నువ్వెలా నేర్చుకుంటావు? మొగరాయిలా తిరిగావు కదా అనేసి అవమానిస్తూ ఉంటారు. అప్పుడు ధాన్యలక్ష్మి అప్పును తిడుతుంది, నీకు ఈ మాత్రం కూడా తెలియదా? అచ్చం పల్లెటూరి అమ్మాయిలా చేస్తున్నావేంటి?
ధాన్యలక్ష్మి అప్పును తిడుతూనే ఉంటుంది. అప్పుని సా సారీ అత్తయ్య, నేను కావాలని చెయ్యలేదు అనేసి అన్నా కూడా చీ ఆపు అనేసి అప్పును తిడుతూనే ఉంటుంది ధాన్యలక్ష్మి. ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.